తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులు మరియు భూమిలేని వ్యవసాయ కూలీల ఆర్థిక భద్రతను మెరుగుపరచేందుకు ప్రవేశపెట్టిన ముఖ్యమైన సంక్షేమ పథకమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం. ఈ పథకం ద్వారా భూమిలేని రైతు కుటుంబాలకు వార్షికంగా ఆర్థిక సహాయం అందించి, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. ఈ పథకం జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అనేది భూమిలేని రైతులు, వ్యవసాయ కూలీలు మరియు ఎన్జీఎన్ఆర్ఈజీఏ కూలీలకు ఆర్థిక సహాయం అందించే ప్రత్యేక పథకం. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఈ నిధులను విత్తనాలు, ఎరువులు, సాగు అవసరాలు వంటి వ్యవసాయ ఖర్చుల కోసం ఉపయోగించుకోవచ్చు. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక ఊరటతో పాటు ఆహార భద్రత కూడా కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ముఖ్యాంశాలు. ఈ పథకానికి సంబంధించిన ముఖ్య వివరాలు క్రింది విధంగా ఉన్నాయి. పథకం పేరు తెలంగాణ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం. ప్రారంభ తేదీ జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. రాష్ట్రం తెలంగాణ. లబ్ధిదారులు భూమిలేని రైతులు, వ్యవసాయ కూలీలు. ఆర్థిక సహాయం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. చెల్లింపు విధానం డీబీటీ, నేరుగా బ్యాంక్ ఖాతాకు. దరఖాస్తు విధానం ఆన్లైన్ మరియు ఆఫ్లైన్. అధికారిక వెబ్సైట్ త్వరలో ప్రారంభం కానుంది. భూమిలేని రైతు కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడం, వ్యవసాయ రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించడం, గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని తగ్గించడం, గిరిజన మరియు వెనుకబడిన వర్గాలకు సామాజిక భద్రత అందించడం, రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం. తెలంగాణ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ముఖ్య లక్షణాలు. ఈ పథకం ద్వారా రైతులకు అనేక విధాలుగా లాభం చేకూరుతుంది. ముఖ్య లక్షణాలు ఇవి. భూమిలేని కుటుంబాలకు నేరుగా నగదు సహాయం అందించడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో నగదు ప్రవాహాన్ని పెంచడం, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు వినియోగించుకునే అవకాశం, స్థిరమైన వ్యవసాయ విధానాలను ప్రోత్సహించడం, సామాజిక, ఆర్థిక అసమానతలను తగ్గించడం. ప్రతి అర్హ కుటుంబానికి సంవత్సరానికి రెండు విడతల్లో ఆరు వేల రూపాయలు చొప్పున మొత్తం పన్నెండు వేల రూపాయలు అందించనున్నారు. భూమిలేని రైతు కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడం, వ్యవసాయ రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించడం, గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని తగ్గించడం, గిరిజన మరియు వెనుకబడిన వర్గాలకు సామాజిక భద్రత అందించడం, రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం. తెలంగాణ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ముఖ్య లక్షణాలు. ఈ పథకం ద్వారా రైతులకు అనేక విధాలుగా లాభం చేకూరుతుంది. ముఖ్య లక్షణాలు ఇవి. భూమిలేని కుటుంబాలకు నేరుగా నగదు సహాయం అందించడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో నగదు ప్రవాహాన్ని పెంచడం, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు వినియోగించుకునే అవకాశం, స్థిరమైన వ్యవసాయ విధానాలను ప్రోత్సహించడం, సామాజిక, ఆర్థిక అసమానతలను తగ్గించడం. ప్రతి అర్హ కుటుంబానికి సంవత్సరానికి రెండు విడతల్లో ఆరు వేల రూపాయలు చొప్పున మొత్తం పన్నెండు వేల రూపాయలు అందించనున్నారు.
Indiramma Atmiya Bharosa పథకం ఆర్థిక సహాయం వివరాలు. ఈ పథకం కింద లబ్ధిదారులకు ఇచ్చే మొత్తాన్ని రెండు దశల్లో విడుదల చేస్తారు. ఖరీఫ్ సీజన్లో మొదటి విడత ఆరువేల రూపాయలు, రబీ సీజన్లో రెండో విడత ఆరువేల రూపాయలు. ఈ విధంగా రైతులకు సాగు కాలంలో అవసరమైన సమయంలో ఆర్థిక సహాయం అందుతుంది. Indiramma Atmiya Bharosa పథకం అర్హత ప్రమాణాలు. Indiramma Atmiya Bharosa పథకం అర్హత ప్రమాణాలు. ఈ పథకానికి దరఖాస్తు చేయాలంటే క్రింది అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. తెలంగాణ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయి ఉండాలి. భూమిలేని రైతు లేదా వ్యవసాయ కూలీ అయి ఉండాలి. ఎన్జీఎన్ఆర్ఈజీఏ కింద సంవత్సరానికి కనీసం ఇరవై రోజులు పనిచేసి ఉండాలి. సాగు చేయదగిన భూమి స్వంతంగా ఉండకూడదు. ఆధార్కు అనుసంధానమైన బ్యాంక్ ఖాతా ఉండాలి. Indiramma Atmiya Bharosa పథకానికి అవసరమైన పత్రాలు. ఈ పథకానికి దరఖాస్తు చేసే సమయంలో క్రింది పత్రాలు అవసరం అవుతాయి. ఆధార్ కార్డు, భూమిలేనివారిగా ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి, బ్యాంక్ పాస్ బుక్, ఆదాయ ధృవీకరణ పత్రం, N G N R E G A job card, passport size ఫోటోలు.